హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా చదువుతున్నారు అందరూ? అందరూ సిలబస్ అయిపోయి ఇప్పుడు రివిజన్కి స్టార్ట్ అవ్వాలి. నాది కూడా సిలబస్ అవ్వలేదులేండి, మామూలుగా అంటున్నాను. కాకపోతే కొంతమంది చదువుతున్నారు, బాగానే ఉంది. కొంతమంది అయితే ఏదో ఒక రక్షక తంత్రాలని అడ్డు పెట్టుకొని, సైకాలజీలో రక్షక తంత్రాలు అయితే చదవం, కానీ వాటిని మాత్రం మనం బాగా యూజ్ చేసుకుంటాం. యూజ్ చేసుకుని నాకు కుదరలేదు, హెల్త్ బాగాలేదు, లేకపోతే నాకు వేరే పనులు ఉన్నాయి, ఫంక్షన్స్ ఉన్నాయి, పోస్ట్ పోన్ అవుద్దేమో, ఇలాంటివన్నీ ఆలోచిస్తూ ఉంటాయి. వీటిన్నే మనం రక్షక తంత్రాలు అంటాం, ఇంకెక్కడో లేవు. అయితే పోస్ట్ పోన్ అవుతుందన్న మాట మాత్రం ఇంక వదిలేయండి. ఎందుకంటే సెప్టెంబర్ ట్వంటీ సెకండ్న హాల్ టికెట్స్ కూడా వచ్చేస్తాయి. హాల్ టికెట్ చేతికి వచ్చిన తర్వాత మనం చేసేది ఏమీ ఉండదు. ఎందుకంటే ఇంకా అది వచ్చిన తర్వాత మనకి వణుకు స్టార్ట్ అవుతుంది, టెన్షన్ వస్తుంది అనమాట. ఇంకా రివిజన్ కూడా, రివిజన్ ఏంటి అసలు ఉన్న సబ్జెక్టులు మిగతావి చదవలేము. ఒకవేళ రివిజన్ రివిజన్ చేసేవాళ్ళు ఒకవేళ అది కూడా చేయలేరనమాట. టెన్షన్ వదిలేసి ఇప్పటి నుంచి ఎంత చదవగలరో అంతే చదవండి. మన లక్ని బట్టి ఏ రోజు పడుతుందో ఎగ్జామ్, కొంచెం లేట్గా పడితే బాగుండు, ట్వంటీ తారీఖు దగ్గరలాగా అలా పడితే బాగుండు అనుకుంటారు కదా, అలా పడిన వాళ్ళకి కొంచెం చదువుకోవడానికి టైం ఉంటుంది. ఓకే, మోడల్ పేపర్స్ ఓన్లీ చదవద్దు, టెక్స్ట్ బుక్స్ చదవండి, లేదా నా వీడియోస్ లేదా నచ్చిన వీడియోస్ ఫాలో అవ్వండి. ఓకేనా? తర్వాత విజయవాడ వాళ్ళకి జరిగింది అన్యాయమే, ఓకే, వాళ్ళకి పోస్ట్ పోన్ అయితే కనుక వాళ్ళకే అవుద్దేమో, లేదంటే అందరికీ పోస్ట్ పోన్ అయితే మనకి ఇంకాస్త టైం దొరుకుతుంది. ఇంకో మ్యా మ్యాక్సిమం వన్ మంత్ ఒకవేళ పోస్ట్ పోన్ అయితే కనుక మనకి ఇంకా హ్యాపీగా మంచిగా చదువుకుందాం, మోడల్ పేపర్స్ అవి చేద్దాము, ప్రాక్టీస్ బిట్స్ కూడా నేను అప్లోడ్ చేస్తాను, అవన్నీ చూద్దాం. ఓకేనా? కానీ పోస్ట్ పోన్ అవ్వదనే అనుకోండి. ఇప్పటి వరకు గవర్నమెంట్ నుంచి ఎలాంటి అఫీషియల్ అనౌన్స్మెంట్ అనేది లేదు కాబట్టి maximum ninety nine percent postpone అనేది అవ్వదనమాట. మైండ్లోంచి తీసేయండి అది. ఇప్పటిదాకా మనం అలాగే గడుపుతూ వచ్చాం కదా. దీంట్లో చాలామంది మ్యారేజ్ అయిన వాళ్ళు ఉంటారు నాలాగా, చా చాలా ఇబ్బందులు పడుతూ ఫంక్షన్స్కి అటెండ్ అవ్వలేక, ఇటు ఫోన్లు కూడా ఇష్టంగా మాట్లాడను, తర్వాత టీవీ కూడా ఇష్టంగా పెట్టుకుని చూడను, ఏ మూవీకి వెళ్ళను, నేను బయటికి వెళ్ళను, అంటే ఏ సరదాల్ని అంతగా నేను బ్రెయిన్లోకి తీసుకోను. ఎందుకంటే సెకండ్ నాకు మెయిన్ ఇదే ఉంది టార్గెట్, డిఎస్సి కొట్టాలి నేను, అందరిలో నలుగురిలో నాకు జాబ్ వచ్చిందని చెప్పుకోవాలి, ఇది మాత్రమే నా బ్రెయిన్లో ఉండడం వల్ల ఇవన్నీ సెకండరీ లాగే ఉన్నాయి. పిల్లలకు కూడా చదువు నేను హ్యాపీగా చెప్పుకోలేకపోతున్నాను, ప్రైవేట్ జాబ్ చేస్తున్నాను, అది మనస్ఫూర్తిగా చేయలేకపోతున్నాను. దానివల్ల వన్ వీక్ బ్యాక్ నేను రిజై రిజైన్ చేశాను అనమాట. ఎందుకంటే ఇంకా మనస్ఫూర్తిగా నా జాబ్ కోసం నేను చదువుదాం, గట్టిగా చదువుదాం, వస్తే వస్తుంది, లేదు కదా అప్పుడే ప్రైవేట్ సెక్టార్లో సెటిల్ అయిపోదాం నెక్స్ట్ ఇయర్ అని చెప్పి ఈ ఇయర్కి నేను చదువుదామని ఫిక్స్ అయ్యి ఇంకా బాగా చదువుదామని రిజైన్ చేస్తాను. మీరు కూడా ఏదైనా వేరే వ్యాపకం ఉంటే వదిలేసేయండి. వదిలేసి అంటే ఓకే, అది చేస్తూ చదవగలిగితే ఓకే, కానీ ఇంపాసిబుల్, ఒకే దాని మీద ఉండాలి. రెండు పడవల మీద కాలేస్తే మనకి టార్గెట్ చేరుకోలేం కాబట్టి ఒకే దాని మీద ఉండి మంచిగా చదువుకోండి. సిలబస్ దగ్గర పెట్టుకోండి, సిలబస్ ప్రకారం అన్నీ కవర్ అవుతున్నాయి లేదో చూసుకోండి. మీకు ఇష్టమైన సబ్జెక్టు చదవండి, ఇష్టం లేనిది చదవద్దని కాదు, ఇష్టం లేనివి కూడా ఎంతో కొంత కవర్ చేయండి. ఎయిత్ వరకే చదవమన్నానని ఎయిత్ వరకే వద్దు, వేరే వీడియోలో చెప్పాను కదండి, టెన్త్ వరకు చదవాలి. కానీ చదవలేని వాళ్ళు ఎయిత్ వరకు చదివినా సగం బిట్స్ అయినా పెట్టగలరని నా ఉద్దేశం.
అంతే. ఓకేనా? మ్యాథ్స్ వల్లే నాకు స్కోర్ తగ్గుతూ వచ్చింది. ఇప్పటికీ వన్ నాట్ సెవెనే ఉంది. వన్ ఫిఫ్టీకి నేను రీచ్ అవ్వలేకపోతున్నాను. ఎందుకంటే మ్యాథ్స్ థర్టీ మార్క్స్ నేను అస్సలు చేయలేను, టెన్ మార్క్స్ కూడా చేయలేను. దానివల్ల నా మైనస్ అది. నేను చేయలేకపోవడం వల్ల ఎయిత్ వరకైనా మ్యాథ్స్ చేయగలిగి చేసి అప్పుడు నేను ఎగ్జామ్కి వెళ్ళాలి. అలాంటి సబ్జెక్టులు మీకు టఫ్ సబ్జెక్టులు ఎయిత్ వరకైనా చదువుకోండి అని చెప్తున్నాను. కెమిస్ట్రీ ఫిజిక్స్ అయినా అంతే. ఎవరో అడిగారు ఫిజిక్స్ కెమిస్ట్రీ మీరు చదవలేరా, మీరు చవటలా అన్నట్టుగా అడిగారు ఎవరో మెసేజ్లో. ఎవరు కాదు, ఎవరో ఒకలే అడిగారు. అంటే ఓకే, నాకు ఇష్టం లేదు ఆ సబ్జెక్ట్, ఎప్పుడో వదిలేసాను కాబట్టి దాని మీద నాకు పట్టు లేదంతే. ప్రతి ఒక్కళ్ళు అన్నిట్లోనూ అన్ని జంప్స్ కింద ఉండలేరు కదా. ప్రతి ఒక్కళ్ళు కొన్ని సబ్జెక్టులు నచ్చుతాయి, దాంట్లో బాగా చదవగలుగుతారు. కొన్ని సబ్జెక్టులు వీక్గా ఉంటారు. ప్రతి ఒక్కళ్ళు అంత హండ్రెడ్ పర్సెంట్ ఎవ్వరూ మ్యాక్సిమం ఉండలేరు. ఒక తక్కువ మంది ఉంటారు, టెన్ పర్సెంట్ ఉంటారు అన్ని సబ్జెక్టులు చదవగలిగిన వాళ్ళు. సో మీకు నచ్చిన సబ్జెక్టులు చదవగలిగిన ఫస్ట్ చదివేసి నచ్చనివి కూడా పై పైన చూసుకోండి, ఎయిత్ నైన్త్ వరకైనా చదవండి అన్నాను అంతే. ఓకేనా? అన్నీ చదువుదాము, అదృష్టం బాగుండి మనకి భగవంతుడు దయ కూడా ఉండాలి, లక్ ఉండాలి, అలాగే మనము బాగా హార్డ్ వర్క్ చేయాలి, అప్పుడే మనకి రిజల్ట్ బాగా వస్తుంది. టెట్ తర్వాత డిఎస్సి మెయిన్ టార్గెట్. టెట్లో ఎలా వచ్చినా ఒకవేళ క్వాలిఫై, బయాలజీ వాళ్ళకైతే క్వాలిఫై అవడమే ఎక్కువ. హండ్రెడ్ దాటాయంటే నిజంగా గగనం. ఎందుకంటే బయాలజీ వాళ్ళు మ్యాక్సిమం మ్యాథ్స్ చేయలేరు. దాంట్లో ఫైవ్ పర్సెంట్ మంది చేస్తారేమో కానీ ninety five percent ninety five percent మందికి భయం అన్నమాట మ్యాథ్స్ బయాలజీ వాళ్ళకి. సో హండ్రెడ్ దాట దాటడమే వాళ్ళకి పాపం కష్టం. సో హండ్రెడ్ దాటిన వాళ్ళు హ్యాపీగా డిఎస్సికి చదువుకోండి. టెట్ మామూలుగా రాయండి, కష్టపడి రాయండి, వస్తే వస్తాయి, లేదు కదా డిఎస్సి టార్గెట్ కాబట్టి డిఎస్సికి బాగా చదువుకోండి. బాగా కష్టపడిన వాళ్ళందరికీ మంచి రిజల్ట్ రావాలని కోరుకుంటూ బాగా చదువుకుందాం. అందరికీ all the best. Thank you so much.